ఆ పన్నెండు మంది శిష్యుల్లో ఒక వ్యక్తిని గురించి నేను మీ అందరితో నేను వివరించాలని, తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. స్టెఫెన్ మొట్టమొదటిగా హతసాక్షి అయిన వ్యక్తి గురించి మీతో నేను చెప్పాలని ఆశపడుతూ, స్టెఫెను విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకున్నవాడై ఉన్నాడు. స్టెఫెను విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు మొట్టమొదటి మాట. రెండో మాటలో స్టెఫెను జ్ఞానముతోను నింపబడిన మంచి పేరు పొందిన వ్యక్తి రెండో మాట. మూడో మాట, మరి స్టెఫెను కృపతోను బలముతోను నిండిన వాడై గొప్ప సూచక క్రియలు చేసిన వ్యక్తి. నాలుగో మాట, స్టెఫెను దేవుని వెలుగుతో నింపబడిన వాడు. ఐదో మాట, స్టెఫెను దేవుని దర్శనముతోనూ నింపబడిన వాడు. దర్శనం, ఆ దర్శనం ద్వారానే దేవుడు చూస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు కుడి పార్శ్వమున ఉండేది. మరి అలాగే దేవుని స్టెఫెను ప్రేమతో నింపబడిన వాడు. స్టెఫెను మొట్టమొదటిగా క్రీస్తు కొరకు హతసాక్షి అయిన వ్యక్తి.